అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మనీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకుల వెలుగును విరజిమ్మే పాదము, భవబంధములు బాపే బంగారు పాదము, అల అనురాగ పాశముతో బంధించే పాదము. మాని పాదము ఆనంద నిలయం, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేద శాస్త్ర పురాణాలు విహరించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము, యోగేంద్రుల జపతపముల ధ్యానమే పాదము, భక్తజనుల అర్చనతో శోభిల్లే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. లోబిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడిని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. కోటి జన్మ పుణ్య ఫలము కోమలిని పాదము, అల్ప తపసుల కది అందరాని పాదము, వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వం నీ పాదము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వం నీ పాదము. చివరికి నే చేరేది శ్రీమాత పాదము. తానే నేనై వెలసిన దివ్యమైన ధామము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము.